ఆరోగ్యం గురించి ఏమన్నా చెప్పండి ఆ రోజుల్లో.
శుభ్రంగా పొద్దున్న కాస్త అన్నం పెట్టుకోరు, ఆ ముక్క వేసి కాస్త మినపప్పు వేసి పెరుగు పోసుకోరు, తినేవాళ్ళం. తర్వాత మామూలు కూరలు మధ్యాహ్నం అంతే కదా, ఇంకేముంటాయి?
తిండి సరిగ్గా లేక. ఏ తిండి ఎందుకు సరిగ్గా లేదు?
వెనకటి తిండేరు తిండేరు మరి.
ఏం తేడా వచ్చింది ఇప్పుడు? ఏం
ఆ నెయ్యి పాలు ఏమన్నా ఉన్నాయి తేడాలు? ఆ నీళ్ళు పాలు, ఏ నీళ్ళు పాలు, ఆ గేదెలకి ఏం మేత పెడుతున్నారు గుడ్డకి? అలాగే.
అదే.
కొడుతూ వస్తున్నాడు. ఓ ఫ్యాక్టరీకి వెళ్ళి కొట్టుకాడికి వెళ్ళి ముందు శిష్యు తవుడు పట్టుకొస్తున్నారా, చిట్టు పెడుతున్నారా, గుగ్గిలు వేస్తున్నారా, ఏం పెడుతున్నారు? ఆ నీళ్ళు దాకా వస్తున్నాయి, ఎక్కువ అంత ఏదో పారేస్తారు గడ్డి. అయ్యే పాలు, ఆ పాలే నీళ్ళు అయిపోతున్నాయి. అదే ఇంకేటి.
అదే. అదే.
మనలో ఆరోగ్యంగా ఉండాలంటే ఓ మ్యాస్టిక్ వాడొద్దని చెప్పండి. మనవరాలు టీలు ప్లేట్లు టీలు గ్లాసులు ఉచితంగా ఇస్తుంది, మీరంతా వాడుకోండి, వాడండి. వాళ్ళకి ఆరోగ్యం ఆశ్రయిస్తమే కాదు, ఆరోగ్యం కూడా జాగ్రత్తగా వాడండి అని చెప్పాలి. చంద్రబాబు నాయుడు చేతుల మీద అవార్డు తీసుకుందాం నెల చాలా సంతోషంగా ఉంది.